హాయ్ అండి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. సో మీరందరూ కూడా మంచిగా అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను నేనైతే. అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. సో మేమైతే గుడికైతే వచ్చేసామండి. ఇంకా మార్నింగ్ ఇంటి దగ్గర పనులన్నీ పూర్తి చేసుకొని గుడికి వచ్చేసరికల్లా కళ్యాణం అయితే అయిపోయింది. సర్లే దేవుడినన్నా దర్శించుకుందాం అనేసి ఇంకా లోపలికైతే వచ్చేసి ఇంకా బయట అయితే కళ్యాణం జరిగింది. ఇంకా లోపల రాములవారు అన్నమాట. సో ఈ కళ్యాణం జరిగిన రాములవారు అయితే ఈయనే. ఇంకా మంచిగా దండం పెట్టేసుకొని ఇంకా మేమైతే పానకం తీసుకొని ఇంకా వెళ్ళిపోతాం అన్నమాట. సో పానకం నిజంగా చాలా టేస్ట్గా ఉంది. గుడి దగ్గర చేసింది ఏదైనా సరే చాలా బాగుంటుంది కదండి. సో చూసారు కదా, ఇంకా అందరికీ ఇవ్వగా ఇంకా అందులో సగం ఇందులో సగం మిగిలింది. గుడి అంతా ఒకసారి చూపించేస్తాను, చూసేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి హనీ తీస్తుంది అన్నమాట వీడియో. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ మన వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి, మీరు ఖచ్చితంగా ఎంటర్టైన్ అవుతారు. సో ఫన్నీగా కూడా ఉంటుంది. ఇంకా పిల్లలిద్దరు వాళ్ళ వాయిస్ అయితే నేను ఇంకా వీడియోలో చూపిస్తున్నాను చూసండి. వాళ్ళిద్దరు వాయిస్ అయితే నేను ఇంతవరకు మీకు చూపించలేదు కదా, డైరెక్ట్ మాట్లాడుకున్న మాటలు. ఇంక ఇక్కడ మాకు అయిపోయింది, ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అన్నమాట. సో ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కలుద్దాం. హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. సో మీరందరూ గుడికి వెళ్ళారా? నేనైతే వెళ్ళానండి. సో మంచిగా దేవుడికి దండం పెట్టుకుని అయితే వచ్చాను. ఇంకా రాముల వారికి సీతాదేవికి అయితే పెళ్లి రోజు శుభాకాంక్షలు అయితే చెప్పొచ్చేసాను. సో మీరు కూడా వెళ్ళారా? మీరు కూడా శుభాకాంక్షలు చెప్పారా రాముల వారికి సీతాదేవికి? చూపించాలనుకుంటున్నాను. మీలో ఎంతమందికి గుర్తుందో ఫస్ట్ అయితే కామెంట్ చేసేయండి. సో నేనైతే నాకు తెలిసినప్పటి కాంచి నేను ఇదే వాడుతున్నాను. సో ఫస్ట్ నుంచి ఇదే వాడుతున్నాను అనమాట. అది ఏంటంటే చూపించేస్తాను, ఇంక లేట్ అయితే చేశాను. సో నేను వాడేదైతే సారీ బొట్లు బర్నండి, ఏమీ కాదు బొట్లు బర్ని. సో ఇది చాలా మందికి ఇప్పుడు గుర్తులేదు కదా. సో ఇప్పుడు అంటే స్టిక్కర్స్ ఇంకా అలా వచ్చినాయి కదా, చాలామంది వీటిని పెట్టుకోరు. ఇంకా నేనైతే నాకు తెలిసినప్పటి కాంచి నేను ఇది వాడుతున్నాను అన్నమాట. సో నాకు రీసెంట్గా నాకు రౌండ్ బర్ని ఉండేది, అది అయిపోయింది అన్నమాట. మొన్న అయిపోతే మా ఇంటికి అన్నయ్య వచ్చాడు. అన్నయ్య వచ్చినప్పుడు సో నేను స్టిక్కర్ పెట్టుకోవడం చూసి బొట్టు తిలకం లేదా అని అడిగాడు అనమాట. అంటే లేదన్నయ్య అయిపోయిందని చెప్పాను. చెప్తే ఇంకా వెంటనే వెళ్ళి విట్రీకి వెళ్ళి ఇదైతే తీసుకొస్తాడు. విట్రీలో అయితే దీని కాస్ట్ ఎక్కువ అనిపించింది నాకైతే. ఇది వచ్చేసి 80 రూపాయలు పడింది అన్నమాట. సో రౌండ్ బర్న్ వచ్చేసి 20 రూపీస్ మాత్రమే. సో ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇదిగో తీసుకొచ్చాను, ఇది పెట్టుకో, స్టిక్కర్స్ మంచివి కాదు ఇవి అనేసి చెప్పాడన్నమాట. సో నేనైతే ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత 80 రూపాయలు ఎందుకు అని చెప్పాను. సో పర్లేదు ఉంటుందిలే ఉండాలి ఇంట్లో అని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఒకటి తెచ్చి పెట్టాడు అనమాట. మా అమ్మ ఏం చేసిందంటే బయట ఉంటే ఆరిపోతాయి అని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టింది. ఇప్పుడైతే ఇంకా దీని గురించి ఎందుకు చెప్తున్నానంటే చాలా మందికి గుర్తుందో లేదో అనేసి జస్ట్ గుర్తు చేద్దాం అనేసి ఇంకా నేనైతే ఇదే వాడుతున్నాను అనమాట.
సోనీ వచ్చింది. ఇంకైతే హనీ అయితే ఇంటికి వచ్చేసింది ఆడుకోవడానికి వెళ్ళి. ఇంకా తను జ్యూస్ చేసుకుంటానమ్మా అని చెప్పింది. సో కర్బూజా ఉంటే నేనైతే కోసి ఇచ్చాను, తననే చేసుకోమని చెప్పాను అనమాట. సో కర్బూజా మయానికి కొయ్యకంటే ఇంకా చివరి నుంచి తీస్తే ఇలా మంచిగా గింజలు అనేది బయటకు వచ్చినాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయి కదా, చూడడానికి బాగా అనిపించింది. ఇవి కప్పెడితే పాదు అనేది వచ్చేస్తుంది అనమాట వీటికి. ఇంకా చాలా బాగా వచ్చింది కదా. ఇంకా తనంతట తాను చేసుకుంటానని చెప్పింది. ఇంకా నిన్న ఒక జ్యూసు మొన్న ఒక జ్యూస్ కూడా చేసింది. సెలవులు కదండి 3 డేస్. సో ఇంకా తను చేసుకుంటానన్నప్పుడు నేను అన్నీ తనకి వదిలేసాను. ఇంకా తను ఏది అడిగితే అది మాత్రం కోసి ఇచ్చేదాన్ని అనమాట. సో తనకు నచ్చినట్టయితే చేసేది. అలా చేసినట్టయితే వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదా. సో మనం ఆ నేర్చుకునే అవకాశం మనమే ఇవ్వాలి. సో నేనైతే తను అడిగినట్టుగా నేను కోసి అయితే ఇచ్చేసాను. తను ఎలా చేస్తుంది అనేది ఇంకా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను చూడండి. సో నిన్నైతే బాదం మిల్క్ ప్రిపేర్ చేసింది, పర్లేదు బాగానే వచ్చినవి. తనకు తాను ట్రై చేస్తుంది అనమాట అన్నీ చేయడం. ఇంకా పడుకుని టీవీ చూస్తుంది.
వర్షం రాకు ప్లీజ్, ఫోన్ ఎగిరిపోద్దా? సో మా అమ్మ అయితే మొగ్గలు కోస్తుంది అనమాట. మా వెదర్ చూసారా ఎలా ఉందో, గాలి దుమ్ము. సో ఇటు చూడండి ఎలా ఉందో, అక్కడి నుంచి మబ్బు కమ్ముకొస్తుంది. సో అలా ఉందన్నమాట మా వెదర్ వచ్చేసి చాలా బాగుంది ఇక్కడ. అండ్ సో చూసారు కదా మా వెదర్ ఇలా ఉంది. ఇది చూడమ్మా, మా అమ్మ మొగ్గలు కోస్తుంది. సో ఫ్రెండ్స్, వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది, కానీ వర్షం రాకూడదు.
ఇంకా గాలి అయితే ఎక్కువైపోయిందండి. ఇంకా వాయిస్ అయితే క్లియర్గా రావట్లేదు. సో అందుకని ఇంక ఇక్కడ వాయిస్ అయితే తీసేసాను, మళ్ళీ వాయిస్ ఇస్తున్నాను అన్నమాట. చూస్తున్నారు కదా చాలా ఎక్కువగా వేస్తుంది గాలి అయితే, ఇంకా ఎగిరిపోతుంది ఫోన్ గట్టిగా పట్టుకొని చెప్తున్నాను నేనైతే. ఇంకా తనైతే ఇంకా తనే మాట్లాడుతుంది అనమాట మీతో. ఇంకా బాగానే అనిపించింది, కానీ గాలి వల్ల ఏంటంటే వాయిస్ క్లియర్గా రావట్లేదు. సో మీకు ఇరిటేట్గా అనిపిస్తుందేమోనని చెప్పేసి ఇంకా వాయిస్ అయితే తీస్తాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. సో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి పూర్తిగా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసండి. మేమైతే సరదాగానే ఉంటామండి. సో ఇంకా చాలా సరదాగా ఉంటాము. ఇంకా వర్షం అయితే ఇంకా స్టార్ట్ అయిపోతుంది అనమాట, చినుకులు స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా పూర్తిగా కొయ్యలేదండి మొగ్గులు. ఇంకా ఈలోగానే చినుకులు వచ్చేసినాయి. ఇంకా లోపలికైతే వచ్చేసాము. ఇంకా హనీ ఏం చెప్పిందంటే, ఇంకా వర్షం వస్తుంది కదమ్మా, హౌసీ అయితే ఆడుకుందామని చెప్పింది. ఇంకా అదంతా కూడా ఈ వ్లాగ్లో మీకు చూపిస్తాను, చూసేయండి. సరదాగా మీ పిల్లలతో కూడా ఇలానే ఉంటారా మీరు? మేమైతే ఎప్పుడు ఇలా సరదాగానే ఉంటాం. ఇంకా అలా వర్షం అయితే చినుకులు ఎక్కువైపోయినాయండి. సో ఇంకా మొగ్గలు అయితే నేను పూర్తిగా కొయ్యలేదు, వచ్చేసాను కిందకి. ఇంకా చినుకులు ఎక్కువైపోయినాయి కదా, తడిస్తే మళ్ళీ జలుబు చేసేస్తుంది అనేసి. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఒకరోజు ఏ టైంకి అయితే వస్తుందో ఇంకా నెక్స్ట్ డే కూడా మాకు అదే టైంకి వచ్చేస్తుంది అన్నమాట.
ఇంకా మీకు వర్షాలు పడుతున్నాయా? ఒక ఎండ కాసినంతసేపు ఎండ అయితే కాసింది. తర్వాత వచ్చేసి ఇలా వర్షం అన్నమాట. ఇంకా చాలా బాగుంది, చల్ల చల్లగా.
సెలవు ఇచ్చేయాలి.
అని ఏం చెప్తున్నాడు
ఒక్క రోజన్నా పర్లేదు సెలవు ఇచ్చేయాలి. ఎగ్జామ్ పోస్ట్పోన్ అయిపోవాలి.
మళ్ళీ చెప్పు.
ఎగ్జామ్ పోస్ట్పోన్ అయిపోవాలి.
ఉంచుతాను, ఎడిట్ చేస్తాను అలాగా.
అలాగే అలాగే
దీని వాయిస్ మట్టుకు ఉంచి మిగతాదంతా తీసేస్తాను.
మా ఫ్రెండ్స్ అందరూ కోరుకునే అదే.
జల్దీ లేదా?
అంత లేదు, 20 రూపాయలు జల్దీ ఉండాల్సిందే.
3 లైన్లు ఫుల్.
టికెట్ ఎలాగ చేయబడతాను ఆ పుస్తకం మీద.
20 రూపాయలు కాబట్టి జల్దీ ఉంది.
జల్దీ ఉంటే ఎక్కడ వస్తుంది?
5 రూపాయలు వస్తుంది.
ఇదే
5 రూపాయలు చెప్పు. 3 లైన్లు ఫుల్ 25 రూపాయలు కానీ అవుతుంది అది.
హౌస్ ఆడుకుంటున్నా, హౌస్
జల్దీ 2,
ఆహా, ఎత్తారు ఇంక జల్దీ 2 కానీ
జల్దీ 3.
చూపెడతాను చూడండి.
ఏమొద్దు, ఏం అక్కర్లేదు.
అన్యాయం, అక్రమం, దురదృష్టం.
ఇన్స్టాల్ చేయకు నందీకు.
అయ్యా డబ్బులు వీళ్ళకి పెట్టాను నేను.
నువ్వే.
ఇగో.
బయటైతే వర్షం వస్తుంది, ఇంకా లోపల అయితే హౌస్ ఆడుతున్నాం అన్నమాట. ఇంకా పిల్లలతో అలా సరదాగా వర్షం వస్తుంది కదా, ఇంక ఈ టైం అయితే ఎలాగ ఏం చేయలేము బయటికి వెళ్ళి పని ఇంకా అనేసి ఇంకా కూర్చొని అయితే మంచిగా ఆడుకుంటున్నాము. బయట వర్షం, లోపల హౌసీ, ఇంకా బాగా అనిపించింది. తర్వాత వచ్చేసి ఇంకా హౌసీ ఆడిన తర్వాత వర్షం అయితే వెలిసిపోయింది. తర్వాత వచ్చేసి నేను పువ్వులు కోసాను కదండి, సో అవి అయితే ఇంకా విరజాజులు కదా, తొందరగా ఇడిసిపోతాయి అన్నమాట. అందులోనే కాలం కూడా చల్లగా ఉంది కదా, ఇంకా తొందరగా ఇడిసిపోతాయి కదనేసి ఇంకా కట్టేసుకుంటున్నాను అనమాట. ఇదంతా కట్టేసరికి చాలా టైం అయిపోయింది. ఇంకా వర్షం వెలిసిన తర్వాత అయితే మళ్ళీ పొయ్యి అంటించి ఇంకా నీళ్ళు అయితే కాయాలి. ఇంక ఇవాళ కర్రీ అయితే మార్నింగ్ గోంగూర పచ్చడి చేశాను కదా, ఇంకా సాయంత్రం ఏం చేసుకుందాం అని అడిగితే ఇంకా బిర్యానీ, వెజిటేబుల్ బిర్యానీ చేస్తామని చెప్పారు. సో నేను అని చెప్పాను ఏంటంటే హనీని కొయ్యమని చెప్పాను, ఆనియన్స్ ఇంకా అలాగే బంగాళదుంప అవి కొయ్యడానికి ఒక కూలిపోయి కొయ్యడానికి తను హెల్మెట్ పెట్టుకుని కోస్తుంది అనమాట. సో నాకు ఎందుకో సరదాగా అనిపించింది. నేను కట్టిన పువ్వులు అయితే ఇవి అయినాయి. ఇంకా ఇలా అయితే అయిపోయింది. ఇంకా వెజిటేబుల్ బిర్యానీ అయితే చేసేసి మజ్జిగ చట్నీ అయితే చేస్తాను. ఇంకా స్నానానికి నీళ్ళు కావాలి కాబట్టి ఇంకా మళ్ళీ పొయ్యి అయితే అంటించి మళ్ళీ నీళ్ళైతే కాసాను. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, మీరు ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. First time మన ఛానల్కి వచ్చినప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Bye bye.